శ్యామ్, నువ్వు తిన్ను చూస్తూ ఉండు. నేను ఇప్పుడే పక్కనే ఉన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏదైనా హెల్ప్ దొరుకుతుందేమో చూసొస్తాను.
అలాగే మేరీ, ఇతనికి ఏదైనా ప్రమాదం జరగకముందే మనం క్విక్గా రెస్పాండ్ అవ్వాలి.
భలే మంచి అవకాశం దొరికింది నాకు. వీణ్ణి ఎలా వదిలించుకోవాలో అర్థం కాక నేనున్న సమయంలో భలే మంచి అవకాశంలే. ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఎలా అయినా వీడిని నేను ఇప్పుడు వదిలించుకుంటాను. లేకపోతే భార్యని, ఇంటిని, తల్లిదండ్రులని వదిలేసి వస్తే వీడిని నేను పోషించాలా? ఏమీ లేని వాడిని నేనేం చూసుకోగలను? ఏదో ఇంతకు ముందు అంటే వాడి దగ్గర డబ్బు ఉంది, హై క్లాస్ పర్సన్ కాబట్టి తిరిగాను. లేనప్పుడు నేనైనా కానీ ఎలా చూస్తాను? హ్మ్. సార్ సార్ నేను ఇప్పుడే ఒక యాక్సిడెంట్ చూసి వస్తున్నాను. నేను ఎంత చెప్పినా వినకుండా మా డ్రైవర్ ఓవర్ స్పీడ్లో వెళ్ళి ఒక పర్సన్ని యాక్సిడెంట్ చేశాడు. త్వరగా రండి సార్.
అలాగా, మీరు వెంటనే కంప్లైంట్ రాసిస్తే మేము అర్జెంట్గా ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాం. కానిస్టేబుల్, మేడం దగ్గర కంప్లైంట్ తీసుకోండి. మీరు యాక్సిడెంట్ చేసినట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అండ్ మాకు కంప్లైంట్ కూడా ఇచ్చారు ఒకరు. సో your under arrest. మీరు అర్జెంటుగా స్టేషన్కి రావాల్సి ఉంటుంది. Constables, arrest him.
అసలు ఏం జరుగుతుంది నా జీవితంలో? అసలు ఎవరిచ్చారు కంప్లైంట్? మేరీ ఏమైపోయిందో ఏంటో.
ఏంటి తను మేరీలా ఉందే? తను ఎవరితోనో వెళ్తుందేంటి? మరి శ్యామ్ ఎక్కడా? ఎందుకైనా మంచిది, ఇది ఒక వీడియో తీసుకుందాం. ఇది నాకు ఎప్పటికైనా పనికొస్తుంది. దేవుడు నా ప్రార్థన విని నాకు మార్గం చూపించినట్టున్నాడు. ఎలాగైనా ఇది వీడియో తీసి శ్యామ్కి షేర్ చేయాలి.
భలే యాక్ట్ చేసావు రవి, సూపర్బ్ యాక్టింగ్ అసలు. హ్యాట్స్ ఆఫ్ నీ యాక్టింగ్ అసలు.
మేరీ, శ్యామ్ ఎక్కడా?
ఆహా, శ్యామ వాడెక్కడో జైల్లో ఉంటాడు, వెళ్ళి వెతుక్కో.
జైలు అంటున్నావేంటి? జైలా? ఏంటి? ఏం చేసావు నా భర్తని? చెప్పు.
ఏమీ లేని వాడిని నేనెందుకు ఉంచుకుంటాను? హ, అందుకే ఏదో విధంగా వాడిని వదిలించుకున్నాను. పో, జైలుకి వెళ్ళు, వాడు అక్కడే ఉంటాడు నీకోసం వెయిట్ చేస్తూ.
నువ్వు చేసే ఈ పాప పనులకి దేవుడే నీకేదో ఒకరోజు శిక్ష విధిస్తాడు.
సరే సర్లే, చెప్పావు కానీ ఇక వెళ్ళు. హ.
సంధ్య, నేను ఇక్కడున్నానని నీకెలా తెలిసింది? ఎవరు చెప్పారు?
నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంటే నాకు దారిలో మేరీ కనిపించింది. తన ద్వారానే నాకు తెలిసింది మీరు జైల్లో ఉన్నారని.
మేరీనా?
అవునండి. అసలు ఏమైంది? ఏం జరిగింది? మీరెందుకు ఇక్కడున్నారు?
నేను మేరీ కారులో వెళ్తుంటే ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది.
హా?
అవును సంధ్య, ఆ వ్యక్తి క్రిటికల్ కండిషన్లో ఉన్నాడని నా మీద ఎవరో కంప్లైంట్ ఇచ్చారు. అందుకే నన్ను అరెస్ట్ చేశారు. అసలు అలా కంప్లైంట్ చేసింది ఎవరో కూడా నాకు అర్థం కావడం లేదు.
నాకు అర్థమైందండి. మీ మీద కంప్లైంట్ చేసింది మరెవరో కాదు, మీకు ఎంతో ఇష్టమైన ఆ మేరీనే.
ఏంటి మాట్లాడుతున్నాను కదా అని సమయం దొరికిందని ఆ మేరీ మీదకి నెట్టేస్తున్నావా అంతా? అయినా ఇదంతా చేసింది మేరీ కాదు నువ్వే అని నాకెందుకు అనుమానంగా ఉంది. లేకపోతే నేను ఇక్కడున్నానని నీకెలా తెలుసు? అసలైనా మేరీ నీతో ఎందుకు మాట్లాడుతుంది, నీకెందుకు చెప్తుంది?
మీరు నన్ను నమ్మరని, ఈ విధంగా నాతో అంటారని నేను ముందే ఊహించానండి. అందుకే దేవుడు నాకు జ్ఞానాన్నిచ్చి ఒక పని చేయించాడు. అయినా మీకు నేను చెప్తే అర్థం కాదండి. ఎవరైతే మీరు అరెస్ట్ అయ్యేలాగా చేశారో వాళ్ళే చెప్తారు చూడండి. సార్, శ్యామ్ మీద కంప్లైంట్ ఫైల్ చేసింది ఎవరు?
మేరీ అనే ఆమె వచ్చి మీ వారు తన కార్ డ్రైవర్ అని చెప్పినా వినకుండా ఓవర్ స్పీడ్లో వెళ్ళి యాక్సిడెంట్ చేశారని చెప్పింది.
మా వారు యాక్సిడెంట్ చేసిన పర్సన్ ఇతనేనేమో ఒకసారి వీడియోలో చూసి చెప్పండి ఇన్స్పెక్టర్ గారు.
అవునమ్మా, ఇతనే.
ఇప్పటికైనా మీకు అర్థమైందా ఇదంతా మేరీనే చేసిందని? సార్, ఇప్పటికైనా మీకు ప్రూఫ్స్తో అర్థమైంది కదా ఎవరిదంతా చేశారో? ఇప్పుడు మీరు ఆ ఏరియా బస్ స్టాప్కి వెళ్తే ఇమీడియట్గా మీరు వాళ్ళని క్యాచ్ చేయొచ్చు.
కానిస్టేబుల్స్ రండి, అర్జెంటుగా వెళ్ళి వాళ్ళని పట్టుకోవాలి.
నన్ను క్షమించు సంధ్య, నేను నిన్ను ఎంత బాధపట్టినా కానీ నువ్వు మాత్రం నన్ను ప్రేమిస్తూనే ఉన్నావు.
ఇలాంటి మనసు నేను కలిగి ఉండడానికి కారణం నా దేవుడైన యేసయ్యేనండి. మొదటిగా ఆయన నన్నెంతో ప్రేమించి నన్ను ఆయన వైపుకు ఆకర్షించుకుని నాకు ఎలా ప్రేమించాలో నేర్పించింది దేవుడేనండి. విచ్ఛిన్నమైపోవలసిన మన కుటుంబం తిరిగి కట్టబడడానికి ప్రేమ, క్షమాగుణం ఇవి రెండే కారణాలండి. అవి రెండు మనకి దేవుని యొద్ద నుండి తప్ప మరి ఏ మనుష్యుడు మనము గ్రహించేలా చేయలేడండి.
నేను క్రిస్టియన్ అయ్యుండి కూడా ఒక విశ్వాసిగా జీవించకుండా నీకు వ్యతిరేకమైన జీవితం జీవించాను. అయినప్పటికీ నా పాపాలు క్షమించినందుకు నీకే కృతజ్ఞతలు ప్రభువా. ఇలాంటి గొప్ప భార్యను నాకు ఇచ్చినందుకు నీకే వందనాలు దేవా.
నీవు కట్టబడినట్లు నేనిక మీదట నిన్ను కట్టింతును అన్న వాక్య ప్రకారంగా నా కుటుంబాన్ని తిరిగి కట్టించినందుకు నీకే స్తుతులు తండ్రి.
Few days later.
సంధ్య, త్వరగా రా, చర్చ్కి లేట్ అవుతుంది.
హా, పదండి వెళ్దాం. యిర్మీయా గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఉన్నట్లుగా, పడగొట్టక వారిని కట్టెదను, పెల్లగింపక వారిని నాటెదను. దేవుడు నా కుటుంబాన్ని కట్టినందుకు, ఇంత గొప్ప సాక్ష్యాన్ని మీ అందరితో పంచుకునే భాగ్యం నాకు ఇచ్చినందుకు దేవునికే ఘనత.
The end.